హాయ్ అండి, ఈరోజు మనం సైకాలజీలో అభ్యసనం లెర్నింగ్ గురించి కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, స్మృతి గురించి ప్రయోగాలు చేసి స్మృతి మూడు దశలలో ఉన్నట్లు తెలిపినవాడు. Options A Galton, B Bartlett, C Hamilton, D Ebbinghaus. Answer option D. Next question, Ebbinghaus దేశం. Options A Britain, B France, C Germany, D Japan. Answer C Germany. Next question, బస్లో సీట్ నెంబర్ గుర్తుంచుకోవడం ఏ స్మృతి? ఆప్షన్స్ ఏ స్వల్పకాలిక స్మృతి, ఆప్షన్ బి దీర్ఘకాలిక స్మృతి, సి క్రియాత్మక స్మృతి, డి బట్టి స్మృతి. ఆన్సర్ ఏ స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ క్వశ్చన్, స్మృతి విస్మృతి తెలపడానికి ఉపయోగపడే పరికరం. Options microscope, tachistoscope, bioscope, videoscope. Answer B tachistoscope. Next గుర్తింపు గణన. ఆప్షన్స్ మొత్తం మైనస్ ఒప్పులు బై మొత్తం ఇంటూ హండ్రెడ్. నెక్స్ట్ బి మొత్తం మైనస్ తప్పులు బై తప్పులు into hundred. Next option C మొత్తం మైనస్ తప్పులు బై ఒప్పులు ఇంటూ హండ్రెడ్. ఆప్షన్ డి మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ హండ్రెడ్. ఆన్సర్ డి మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం into hundred. Next question sixth one, ఒక విద్యార్థి పాడుట నేర్చుకున్నప్పుడు ఇరవై ప్రయత్నాలు పట్టినవి. పునరభ్యసనంలో నేర్చుకున్నప్పుడు ఐదు ప్రయత్నాలు పట్టినవి. అయినా పొదుపు గణన. ఆప్షన్స్ ఏ ఎనభై, ఆప్షన్ బి అరవై, option C seventy five, option D ninety. Answer C, option C seventy five. ఎందుకంటే first twenty times, second time five times, అంటే twenty minus five fifteen, fifteen by total ఎన్ని ఉన్నాయి ట్వంటీ, ట్వంటీ ఇంటూ హండ్రెడ్. కాబట్టి zero zero cancel, two five జా ten, five fifteen, fifteen five జా twenty five. Answer is twenty five. Next seventh question, పూర్తిగా నేర్చుకున్న విషయాలు కంటే సగం నేర్చుకునే విషయాలు బాగా జ్ఞాపకం ఉంటాయని చెప్పింది ఎవరు? Options A Bartlett, B Hamilton, C జైగార్ Zeigarnik, D Dalton. Answer C Zeigarnik. Next question, deja vu అనగా? ఆప్షన్స్ కల, వాస్తవం, భ్రమ, ఊహ.
ఆన్సర్ భ్రమ. నెక్స్ట్ క్వశ్చన్, డెజావు అనేది ఏ భాషా పదం? Options Germany, English, American, French. Answer D French. Next question, జంట పదాల జాబితా ద్వారా ధారణను మాపనం చేయు పద్ధతి. ఆప్షన్స్ గుర్తింపు, త్వరిత సమైక్య స్థితి, ద్వంద్వ సంసర్గలు, పునరభ్యసనం. ఆన్సర్ సి ద్వంద్వ సంసర్గలు. నెక్స్ట్ క్వశ్చన్, స్మృతి చిహ్నాలు. Options engrams, tangrams, vengrams, rengrams. Answer A engrams. Next next question, గతం స్మృతి, వర్తమానం అవధానం, భవిష్యత్తు ప్రతీక్షణ అని భావించిన వాడు. Options plate Plato, Socrates, Froebel, Aristotle. Answer D Aristotle. Next next question, ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం ఉంచుకొనుటకు చేయవలసింది. ఆప్షన్స్ యాంత్రికంగా పదే పదే చదవటం, నెక్స్ట్ రాత్రిపూట చదవటం, పునఃస్మరణ చేయడం, పొద్దున్నే లేచి చదవటం. ఆన్సర్ సి పునఃస్మరణ చేయటం. కింది వాటిలో పొదుపు పద్ధతి. ఆప్షన్స్ రెడెంటిగ్రేటివ్ స్మృతి, పునఃస్మరణ, పునరభ్యసనం, గుర్తింపు. ఆన్సర్ సి పునరభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో ఉద్వేగాలు మరియు అనుభూతులకు సంబంధించిన స్మృతి. క్రియాత్మక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, రెడెంటిగ్రేటివ్ స్మృతి, తార్కిక స్మృతి. ఆన్సర్ సి రెడెంటిగ్రేటివ్ స్మృతి. డెజావు అనేది ఈ ప్రక్రియలో అంతర్భాగం. ఆప్షన్స్ పునఃస్మరణ, పునరభ్యసనం, గుర్తింపు, రెడెంటిగ్రేటివ్ స్మృతి. ఆన్సర్ గుర్తింపు. ఆప్షన్ సి గుర్తింపు. ధారణ అనున్నది. ఆప్షన్స్ క్రియాత్మకం, నిష్క్రియాత్మకము, రెండును, రెండు కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రియాత్మకం. నెక్స్ట్ క్వశ్చన్, జైగార్నిక్ ప్రభావం దీనిలో భాగము. ఆప్షన్స్ గుర్తింపు, పునరభ్యసనం, పునఃస్మరణ, విస్మృతి. ఆన్సర్ సి పునఃస్మరణ. పునఃస్మరణ ద్వారా ధారణ తెలుసుకోవడానికి ఉపయోగపడే పద్ధతి. ఆప్షన్స్ గుర్తింపు, పునరభ్యసనం, స్మృతి విస్మృతి, ఏది కాదు. ఆన్సర్ సి స్మృతి విస్మృతి. మనోవిశ్లేషణవాదులు ఎక్కువగా ఉపయోగించు స్మృతికి సంబంధించినది. ఆప్షన్స్ పునఃస్మరణ, గుర్తింపు, పునరభ్యసనం, రెడెంటిగ్రేటివ్ స్మృతి. Answer four option D redintegrative స్మృతి.
కింది వానిలో సత్యం ఏది? ఆప్షన్స్: గుర్తింపు కంటే పునఃస్మరణ తేలిక, గుర్తింపు పునఃస్మరణ ఒకటే, పునఃస్మరణ కంటే గుర్తింపు తేలిక, ఏది కాదు. ఆన్సర్ సి, పునఃస్మరణ కంటే గుర్తింపు తేలిక. నెక్స్ట్ క్వశ్చన్, ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రానికి మైలురాయిగా నిలిచిన గ్రంథం? Options: Remembering, Consolidation, Forget, On Memory. Answer option D, On Memory. కింది వానిలో సరైన జత కానిది? ఆప్షన్స్: డెజావు ఫ్రెంచి, Zeigarnik Germany, Ebbinghaus France, Bartlett Britain. Answer option C, Ebbinghaus France అనేది సరికాని జత. ఎందుకంటే ఎబ్బింగ్హాస్ జర్మనీ కాబట్టి ఇక్కడ ఫ్రాన్స్ ఇచ్చింది కాబట్టి ఈ జత అనేది సరైనది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, కథనాలు మీద ప్రయోగం చేసిన వాడు? Options: Ebbinghaus, Duncan, Bartlett, William James. Answer C, Bartlett. విద్యా సంస్థలలో ఉపయోగించే బహుళైచ్ఛిక ప్రశ్నలు దీనికి సంబంధించినది? పునఃస్మరణ, గుర్తింపు, పునరభ్యసనం, రెడింటిగ్రేటివ్ స్మృతి. ఆన్సర్ బి, గుర్తింపు.